Hello friends, welcome back to Andhra fusion. ఈరోజు మనం Pomfret ఫ్రైని ఎలా చేయాలో చూద్దామండి. దీన్ని తెలుగులో చందువ అంటారు. ఇది బాగా మనకి ఫేమస్ Fish అండి. Fry చాలా బాగుంటుంది. ఇది ఫుల్ Fish Fry చేశానండి ఇక్కడ నేను, తవా Fry. బేసిక్గా ఇలా పాంఫ్రెట్లు తీసుకోవాలండి. నేను దీన్ని బయట క్లీన్ చేయించాను. హెడ్, టైలు, ఫిన్స్ అన్నీ తీపిచ్చేసి అలా మధ్యలో కట్ చేయించానండి. పొట్ట లోపలంతా క్లీన్ చేయించేసాను. ఇప్పుడు దీనికి నేను 3 or 4 slits on each side పెడుతున్నానండి. ఇట్లాగా స్లోగా కట్ చేయండి. అడుగుకి దిగిపోకూడదు కట్, జస్ట్ పై పైన అలా ఘాట్లు పెట్టండి అంతే. ఒక 3 లేక 4 ఘాట్లు ఆన్ బోత్ సైడ్స్ మాట. ఇట్లా పెట్టుకుంటే మీకు ఏమవుతుందంటే మీరు మ్యారినేట్ చేసినప్పుడు అది బాగా మిశ్రమం లోపలికంతా పట్టి బాగా మీకు Fry చేసుకున్న తర్వాత చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చూసారు కదండి ఎలా చేస్తున్నానో, నేను చేసినట్టే చేసుకోండి. బేసిక్గా మీరు పెట్టే ఘాట్లు ముక్క తెగిపోకూడదండి, జస్ట్ స్లైట్గా ఘాట్లు పెట్టాలి అంతే. ఫ్లెష్ కిందకి దిగిపోకూడదు కంప్లీట్గా. సో ఇలా పెట్టుకుని పక్కన పెట్టుకుని Fish మ్యారినేషన్ చేసుకోండి. Fish మ్యారినేషన్ ఇప్పుడు ఎలా చేయాలో మీకు చూపిస్తాను నేను. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 3 టీ స్పూన్స్ కారం, 1 టీ స్పూన్ ఉప్పు, 1/4 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ జీరా పౌడర్, ఒక నిమ్మకాయ. అండ్ దీంట్లో కొంచెం ఆయిల్ పోయాలండి. ఒక్క 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసుకుని బాగా కలపాలండి. మిశ్రమాన్ని బాగా కలిసేటట్టు కలపాలి. లమ్స్ అవి ఏమీ లేకుండా బాగా ఇలా కలుపుకోండి. బాగా బాగా మిక్స్ అవ్వాలి మొత్తం అంతా. ఇది ఇలా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్క చేప కట్ చేసి పెట్టుకున్నారు కదండి పక్కన, మీరు ఒక్కొక్క చేపని తీసుకుని దానికి ఫుల్గా పట్టించాలి దీన్ని. ఇలా చూపించినట్టు ఒక్క చేపకి బాగా పట్టించాలండి ఈ మ్యారినేషన్ని. ఆ ఘాట్లలోకి అది బాగా అప్లై చేయండి నేను చూపిస్తున్నట్టు.
ఇలా మ్యారినేట్ చేసుకుంటే మీకు టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదండి ఎలా చేస్తున్నానో దీన్ని నేను. ఇది చేత్తో చేస్తేనే బాగుంటుందండి, లేకపోతే మీకు సరిగ్గా పట్టదు మిశ్రమం. సో అందుకని చేత్తోనే చేస్తున్నాను నేను. నేను ఈ మ్యారినేషన్ని 4 ఫిష్లకు చేశానండి. ఇది ఇప్పుడు మీకు చూపించింది. సో ఒక్కొక్క ఫిష్కి ఇలా అప్లై చేసి చేసుకోవాలి. ఇలా రెండు సైడ్లు మ్యారినేట్ చేసిన తర్వాత ఫిష్ని పక్కన పెట్టుకుని ఒక మినిమం 30 మినిట్స్ అలా ఉంచేసేయండి. అప్పుడు లోపలికి బాగా పడుతుంది ఇది మ్యారినేషన్. చూసారు కదండి, ఇలా 4 ఫిష్లకి నేను ఎట్లా చేసుకున్నానో బోత్ సైడ్స్. సో దీన్ని ఒక 30 మినిట్స్ పక్కన పెట్టేస్తే బాగా పడుతుంది అండి. అండ్ 15 to 30 minutes and మీ ఇష్టం. మీకు టైం లేకపోతే 15 మినిట్స్ సరిపోతుంది. లేదు అంటే మీకు టైం ఉంది అనుకుంటే కనుక 30 మినిట్స్. దీన్ని ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని ఆ ప్యాన్లో ఒక half cup or 3/4 cup oil పడుతుందండి. అండ్ ఇలా ముక్కల్ని ఈ ఫిష్ని, Whole fish ని అట్లా నూనెని బాగా కాగనిచ్చి ఆ నూనెలో ఇలా వేసేయండి. ములగిపోకూడదండి ఫిష్ని, జస్ట్ ఇలా ఆయిల్ జస్ట్ టచ్ చేయాలంతే. ఒక్కసారి ఇలా వేసేసిన తర్వాత దీన్ని ఒక్కొక్క side almost like 3 to 4 minutes పడుతుందండి మీకు అవ్వటానికి, బాగా వేగటానికి. ఒక సైడ్ కంప్లీట్గా అయిపోయిన తర్వాతే ఇంకో సైడ్కి తిప్పండి. ఎందుకంటే ఒక పద్దాకా తిప్పితే Fish మీకు విడిపోతుంది. అలా జరగకుండా కంప్లీట్గా ఒక సైడ్ అయిపోయిన తర్వాత ఇంకో సైడ్ తిప్పండి. దీంట్లో కొంచెం నేను కరివేపాకు కూడా వేసానండి. ఆ టేస్ట్ బాగుంటుంది, ఆ కరివేపాకు వేసిన టేస్ట్ చాలా బాగుంటుంది, ఆ ఫ్లేవర్ ఇస్తుంది, మంచి ఫ్లేవర్. చూసారండి, ఇది ఒక సైడ్ అయిపోయింది, తిప్పాను. చూస్తారు కదా ఎలా అయిందో ఒక సైడు పూర్తిగా. ఇప్పుడు రెండో సైడ్ కూడా సేమ్ అంతేనండి. ఒక 4 నిమిషాలు, 3 to 4 నిమిషాలు ఇలాగే వేయించండి. ఇంకా అస్తమానం అటు ఇటు కదపొద్దండి, Fish పొడైపోతుంది, బాగోదు. ఇలా 3 to 4 నిమిషాలు వేయించిన తర్వాత చూసుకోండి అయ్యిందో లేదో మొక్క సరిగ్గా. వేయించిన తర్వాత చూసారు కదండి, రెండో సైడ్ కూడా అయినట్టే అయ్యిందండి. రెండో సైడ్ కూడా అయిపోయింది. సో దీన్ని తీసేసుకుని ఒక ప్లేట్లోకి దీని మీద చాట్ మసాలా జల్లుకుని కొంచెం నిమ్మకాయ పైన పిండుకుంటే చాలా రుచిగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది.
మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే కమెంట్ చేసి లైక్ చేయండి please. Thanks for watching my channel అండి. Please subscribe, like and share it to your friends and family అండి. Thank you.